globalstarramcharan నుంచి జనవరి పదిన రాబోతున్న pan India movie game changer. ఈ మూవీపై మెగా ఫ్యాన్స్ చాలా ఎక్స్పెక్టేషన్స్ తో ఉన్నారు. ట్రిపుల్ ఆర్ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత పాన్ ఇండియా రేంజ్ లో రామ్ చరణ్ నుంచి రాబోయే చిత్రం కావడంతో ఈ మూవీ పైన అంచనాలు బాగానే ఉన్నాయి. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రాన్ని దిల్ రాజు భారీ బడ్జెట్ తో నిర్మించారు. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో టార్గెట్ రీచ్ అవ్వాలంటే ఎంత కలెక్ట్ చేయాలో తెలుసుకుందాం.
గేమ్ ఛేంజర్ మూవీ చిత్ర యూనిట్కే కాదు, నిర్మాతలు సక్సెస్ అందుకోవాల్సి ఉంది. అటు డైరెక్టర్ శంకర్కి కెరీర్ పరంగా గేమ్ ఛేంజర్ సక్సెస్ చాలా అవసరం. ఇక రామ్ చరణ్ కూడా తన మార్కెట్ స్టామినా ఏంటనేది ఈ చిత్రంగా ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏపీలో ఈ మూవీ ప్రీమియర్ షోలకి అనుమతి ఇచ్చారు. టికెట్ ధరలను కూడా పెంచుతూ జీవో జారీ చేశారు. తెలంగాణలో టికెట్ ధరలు పెంచే దానిపై రెండు మూడు రోజుల్లో స్పష్టత రావచ్చు. Game changer first day world వైడ్గా నూట యాభై కోట్లకి పైగా గ్రాస్ కలెక్షన్స్ని అందుకుంటుందని అంచనా. ఇదిలా ఉంటే ఈ మూవీ తెలుగు రాష్ట్రాలలో నూట ముప్పై కోట్ల టార్గెట్తో థియేటర్స్లోకి వస్తుంది. ఇప్పటికే నైజాంలో ముప్పై ఏడు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందట. ఇక ఆంధ్రాలో డెబ్బై కోట్లు, సీడెడ్లో ఇరవై కోట్ల మేరకు బిజినెస్ జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే నూట ఇరవై ఏడు కోట్ల మేరకు ఈ చిత్రంలో తెలుగు రాష్ట్రాలలో థియేట్రికల్ బిజినెస్ జరిగినట్లు తెలుస్తోంది. అయితే రామ్ చరణ్ ఇమేజ్ పరంగా చూసుకుంటే ఈ టార్గెట్ అందుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. సంక్రాంతి రేసులో రిలీజ్ అవుతున్న నేపథ్యంలో ఏ మాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా మొదటి వారంలోనే తెలుగు రాష్ట్రాలలో భారీ కలెక్షన్స్ ని గేమ్ ఛేంజర్ అందుకునే అవకాశం ఉందని సినీ విశ్లేషకులు అంటున్నారు.